క్యాండిల్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఇలాంటి దాడులు మరి ఎప్పుడూ కూడా మళ్ళీ జరగకూడదని మరి ఈరోజు అంబేద్కర్ వాదులతో కూడా
ఎంత దూరం వెళ్ళాలి విగ్రహంతో ఫోటో తీయాలంటే? అయిపోయింది కదా మామూలు.
రాజ్యాంగం, భారతదేశం రాజ్యాంగం, దీనివల్ల కాబట్టి ఈ యొక్క భారతదేశ మత గ్రంథమైన ఆ యొక్క గ్రంథాన్ని రచించిన అంబేద్కర్ కి నా దేశం ఉండాలని కలలు కన్న మహావీరుడు.
వరకు ఈ అరాచకాలను ప్రోత్సహించినటువంటి వారిని ఖచ్చితంగా శిక్షించాలని, న్యాయం జరిగించాలని ప్రభుత్వం వారిని ఏపీజేఏసీ తరఫున కోరుకుంటున్నాం. జై భీమ్.
మరి చిన్నగా ప్రయత్నం చేసి శృతివనంపై దాడి చేసిన దుండగులు రేపొద్దున్న విగ్రహాన్ని పగలగొట్టరని, విగ్రహాన్ని ధ్వంసం చేయరని మరి అనుమానం ఏం లేదు. ఇది కేవలం ఒక పథకంగా, ఒక పథకం రూపించి ఎక్కడైతే అగ్రవర్ణాల వారు ఉన్నారో వారి మధ్యలో విగ్రహం ఉండటం ఇష్టం లేని వారి కొంతమంది కలిసి అధికారులతో పోలీసుల సమక్షంలో మరి ఆ శృతివనంపై దాడి జరిగింది. ఈ దాడిని దళితులపై దాడిగా మేము భావిస్తున్నాం. వెంటనే ఇంతవరకు అంత పెద్ద విగ్రహంపై జరిగిన దాడి జరిగితే ఇంతవరకు కనీసం ఒక ఎఫ్ఐఆర్ కూడా జరగకపోవడం చాలా బాధాకరం. అది మేము రాజకీయ దాడా, సామాజిక దాడి మేము మాట్లాడతాం, కానీ అంబేద్కర్ స్మృతివనంపై దాడి జరగటం అది అంబేద్కర్ పై దాడిగానే మేము పరిగణిస్తూ ఎవరైతే దాడి చేశారో వారిని తక్షణమే మరి ఎస్సీ అట్రాసిటీ కేసు కింద అరెస్ట్ చేసి మరి వారిని వెంటనే వారిపై శిక్ష విధించాలని మేము కోరుచున్నాం. ఇది చాలా బాధాకరం. ఈ విధంగా చేస్తూ మరి రాబోయే రోజుల్లో ఏదైతే దళితులకు అణగారిన వర్గాలకు ఉన్న రిజర్వేషన్ను తీసివేయాలనే ఒక ఆలోచన కూడా కలిగింది. మొన్ననే మరి సబ్ డివిజన్, మాల సబ్ డివిజన్ చేయాలని ఒక మరి అక్రమంగా ఒక తీర్పు రావడం జరిగింది. వెను వెంటనే మరలా అంబేద్కర్ విగ్రహంపై దాడి అంటే ఇది సామాజికమైన అణగారి వర్గాలపై జరిగిన దాడిగా దాన్ని మేము ఓపెన్ చేస్తున్నాం.
దయచేసి ప్రభుత్వం వారు వెంటనే ఈ దాడులను మీరు మరి ఆపించి మీ తక్షణమే చర్య తీసుకుని ఇలాంటి దాడులు జరగకుండా అంబేద్కర్ స్మృతివనంపై ఏదైతే దాడి జరిగిందో, ఏదైతే అక్కడ కోల్పోయిందో దాన్ని వెంటనే మీరు రీప్లేస్ చేసి మాకు ఒక భరోసా కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Bahujan joint action committee state president గా నేను బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మహాపట్నంలో అంబేద్కర్ చౌక్ లో మరి మొన్న విజయవాడలో 125 అడుగుల కాంస్య విగ్రహంపై కొంతమంది దుండగులు చేసిన దాడిని ఖండిస్తూ ఈ రోజున మరి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అలాగే అంబేద్కర్ వాదుల మరి అభిమానంతో ఈ రోజున ఇక్కడ ఈ ర్యాలీని, ఈ కొవ్వొత్తుల నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు మరి అంబేద్కర్ గారు అందరికీ మరి ఒక్కడే అందరి వాళ్ళని మరి ఎన్నో మీటింగుల్లో మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చెప్తున్నప్పుడు కూడా ఈ రోజున ముఖ్యమంత్రి గారు ఏ ప్రభుత్వం అయినా మాకు కాకపోయినప్పటికి కూడా, ఏ ప్రభుత్వంలో ఉన్నప్పటికి కూడా, ఏ ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేయనప్పటికి కూడా మరి అప్పటి ప్రభుత్వంలో మరి ప్రపంచంలోనే పేరుగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. అది మన జాతికే కాకుండా కులమతాలకు అతీతంగా అందరూ దాన్ని అభినందించారు. మరి ఈ రోజు ఒక అర్ధరాత్రి లైట్లు ఆర్పేసి మరి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి చొరబడి మరి సీసీ కెమెరాలు కూడా కట్ చేసి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేయాలని కొంతమంది దుండగులు మరి అక్కడ సుత్తులతోనూ మరి బరిసెలతోనూ గుణపాలతోనూ వెళ్ళి అక్కడ దాడి చేసి అంబేద్కర్ శిలాఫలకాలు పగలడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని ప్రభుత్వాన్ని చెప్తున్నా. ఈ రోజు ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. ప్రతి విగ్రహాన్ని కూడా దేశానికి సేవ చేసిన వాళ్ళే ప్రతి విగ్రహాన్ని కూడా మరి ప్రభుత్వ ఖర్చులతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం, మరి ఈ రోజున రాజ్యాంగం లేకపోతే మీరు ప్రధానమంత్రి అయ్యేవారు కాదు, మీరు ముఖ్యమంత్రి అయ్యేవారు కాదు, మీరు సర్పంచ్ అయ్యేవారు కాదు, మీరు ఎంపీటీ అయ్యేవారు కాదు, మీరు ఎమ్మెల్సీ అయ్యేవారు కాదు. ఇటువంటి రిజర్వేషన్లని మీరు పొంది అంబేద్కర్ బొమ్మ మీద, అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేయించడం మీకు ఎంతవరకు సమంజసం అని చెప్తున్నాం. మరి ఈ రోజుకి మరి ఆంధ్రప్రదేశ్ లో దళితులందరూ కూడా అంబేద్కర్ అవమానపరిచే రాజ్యాంగాన్ని కూడా అవమానపరిచినప్పుడని కన్నీరు మున్నీరుగా మరి ఎంతో బాధపడుతున్నప్పుడు కూడా ఈ రోజున ఎఫ్ఐఆర్ కట్టలేదు. మేము జేసీ తరఫున చెప్తున్నా, దోషులను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ మీద షార్ట్ షీట్ వేసి ఎఫ్ఐఆర్ లో వాళ్ళ పేర్లు నమోదు చేసి అట్రాసిటీ కట్టి వాళ్ళ ఆస్తులను జప్తు చేసి మరి ఆ విగ్రహం దగ్గర నష్టపోయిన, మరి పగిలిపోయిన మరి ఆ ప్రాంతాన్ని వాళ్ళ ఖర్చులతోనే దాన్ని సమకూర్చాలని కూడా మేము జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున మరి సుప్రీంకోర్టు వారు అట్రాసిటీ కేసుకి మరి ఎన్నో రూల్స్ పెట్టడం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం, అట్రాసిటీ కేసులో మరి ఎవరైతే దోషులున్నారో వెంటనే వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళ ఆస్తులను జప్తీ చేసినప్పుడే మరి దళితుల మీద, దళితులు ఉన్న మరి దళితుల గుర్తుల మీద, అంబేద్కర్ వాదుల మీద మరి ఇటువంటి అవాంఛనీయాలు జరగవని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున మరి మేమందరూ కూడా జేఏసీ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి మరి విగ్రహం మీద మరి అమానుషంగా దాడి చేసిన దోషుల్ని మరి అరెస్ట్ చేసే వరకు కూడా మేము నిద్రపోమని ఈ రోజు నుంచి ఈ రోజు కొవ్వొత్తులతో చేశాం. రేపొద్దుట రకరకాలుగా మరి రోడ్లు బ్లాక్ చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా మేము అలజడి తీసుకొస్తామని, నిరసన తీసుకొస్తామని ఈ రోజున ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి వెంటనే.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, దోషులు వెంటనే.
బహుజన జేఏసీ తరపు నుండి విజయవాడ నగరంలో ప్రతిష్టాత్మకంగా నిర్మించబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాన్ని ధ్వంసం చేయాలనే ఉద్దేశంతో, అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టాలనే ఉద్దేశంతో మరి కొంతమంది దుండగులు అర్ధరాత్రి టైంలో ఆ స్మృతివనంలోకి ప్రవేశించి అక్కడ శిలా విగ్రహాలను పగలగొట్టడం అనేది జరిగింది. ఈలోపు ఇది గ్రహించిన కొందరు అక్కడ వెళ్ళి అడ్డుకునే పరిస్థితుల్లో అక్కడి నుంచి వాళ్ళు పారిపోవడం అనేది జరిగింది. అది కానీ జరగకపోతే నెక్స్ట్ జరిగేది అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయటం అనేది ఖచ్చితంగా జరిగి ఉండేదని మేమందరం కూడా అభిప్రాయపడుతున్నాం. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఆరాధించవలసిన, ఆరాధ్య దైవంగా భావించవలసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ అంటే ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా అంబేద్కర్ ని గౌరవించవలసిన పరిస్థితి ఈ రోజు ఏర్పడి ఉంది. ప్రపంచ దేశాలే కోడై కూస్తుంది. అంబేద్కర్ ఒక జ్ఞానవంతుడు. ఇవాళ భారతదేశం అంతా ప్రపంచ దేశాలు నుంచి చూస్తున్నాయంటే, భారతదేశాన్ని గొప్ప దేశంగా మరి గౌరవిస్తున్నారు అంటే దానికి పునాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ పెట్టిన ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని సృష్టించిన రూపకల్ప అటువంటి వ్యక్తి యొక్క స్మృతివనం మీద దాడి చేసిన వ్యక్తులను దుండగులుగా మరి వాళ్ళను వెంటనే ఈ ప్రభుత్వం వారి మీద యాక్షన్ తీసుకొని అరెస్ట్ చేసి లోపలికి వేయించవలసిన పరిస్థితి, బాధ్యత ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అట్లు కానీ చేయకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశ వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి మాకు తగిన న్యాయం చేసే వరకు అటువంటి పరిస్థితులు ఎప్పుడు ఎక్కడ జరగకుండా ఉండేటట్లుగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆ దుండగులను వెంటనే అరెస్ట్ చేసి లోపలికి పంపించాలని సవినయంగా కోరుకుంటున్నాం. జై భీమ్!
అంబేద్కర్ విగ్రహాన్ని భారతదేశంలోనే గొప్ప స్మృతివనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా అంబేద్కర్ భారతదేశంలో అనేక చోట్ల పెద్ద పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేశారు. అనేక భారతదేశంలోనే కాదు ప్రపంచంలో విగ్రహాలు ఏర్పాటు చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో చాలా దారుణంగా ఆ స్మృతి వనం మీద దాడి చేయడం అంటే ఇది రాజ్యోన్మాదులు చేసినటువంటి దాడి. ఇలా మీకు విగ్రహాలు ఉన్నాయి, పగలగొట్టుకోండి. ఇంకో అనేక మంది రాజకీయ నాయకుల విగ్రహాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, పగలగొట్టుకోండి. ఏదో ఈ ఒక్క విగ్రహము ఈ భారతదేశంలో పెట్టారు, ఆంధ్రప్రదేశ్లో పెట్టారు. 165 అడుగుల విగ్రహం రాజ్యాంగ నిర్మాత అయిన భారతదేశానికి ఒక పటిష్టమైనటువంటి లౌకిక రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి విగ్రహం మీద దాడి చేయడం అంటే ఇది హేయమైనటువంటి చర్య. మరి ప్రభుత్వాలు ఇప్పటికైనా దాన్ని ఖండించి ఎఫ్ఐఆర్ నమోదు చేసి వెంటనే దోషులను అరెస్ట్ చేయాలని మీ ద్వారా మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.